నారాయణ అనేవాడు శ్రీ ఉన్నవాడాయన, దయ కలిగిన వాడాయన. ఆ దయ కలిగిన వాడు కనుకనే ఆయన పేరు శ్రీమన్ నారాయణ అయిందండి. మనం ఏం చెప్తున్నాం? మనం హే శ్రీమన్నారాయణ జై, నీకు విజయము కలుగ్గాక తండ్రి, నీ దయ ఎప్పుడూ ఉండాలి. మేము నిన్ను గుర్తించినా గుర్తించకున్నా. కొందరు ఆ దేవుణ్ణి తిడతారండి, అయినా పాపం వాళ్ళని వదిలిపెట్టడండి. తిట్టినా సరే పర్వాలేదయా, ఏం నువ్వు బతుకు చాలంతేను. ఎందుకంటే మనం తి ఆకాశం మీద కోపం వచ్చి మొహం పైకెత్తి తుపుక్కుమని ఉమ్మేసామనుకోండి, ఏమవుద్ది? గంతే. కోపం వచ్చి కర్ర తీసుకుని మన చుట్టూ వీచేటటువంటి గాలిని ఎడా పెడా ఎడా పెడా ఎడా పెడా కొట్టేసామనుకోండి, ఏమవుద్ది? చేతులు నొప్పి వస్తాయి. గాలికేం అవ్వదు, మనకే కాసేపు అయిన తర్వాత చెమట పట్టి చేతులు నొప్పి వచ్చి అని దగ్గర పడి కూర్చుంటాం. నువ్వు తిట్టినా పాపం ఆయన ఏమనుకోడు, నువ్వు కొట్టినా పాపం ఆయన ఏమనుకోడు, నువ్వు బాగుపడితే చాలు అనుకుంటాడు అంతే. అందుకే ఆయన పేరు శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనందరితోటి ఉన్నాడండి, మనందరిలోనూ ఉన్నాడండి. రామానుజాచార్యుల వారిని మనం ఈవేళకి పూజ చేస్తున్నాం, వారి కోసం అక్కడంత పెద్ద విగ్రహం కట్టుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకో తెలుసునా? ఆ నారాయణ తత్వాన్ని గురించి చెప్పాడు ఆ మహనీయుడే. గురువుగారి కోపం వచ్చిందండి ఈయన మంత్రం. ఇదివరకు ఆ మంత్రం ఎవరికి చెప్పేవాళ్ళు కాదండి. ఆ మంత్రం ఇదివరకు ఎవరికైనా తెలియాలి అని అన్నట్టయితే జీవితంలో ఒక గురువుగారు మహా అయితే ఒక్కడికి చెప్పేవాడు. ఒక గురువుగారి జీవితంలో ఒక్కడికి అంతే. కానీ రామానుజాచార్యుల వారు పుట్టిన తర్వాత, వారు చదువుకున్న తర్వాత, వేదాలన్నీ చూసిన తర్వాత, భగవద్గీతాది గ్రంథాల్లో దేవుడు చెప్పిన మాటలు విన్న తరువాత, అరే దేవుడు అందరికేం చెప్పాడు కదా, ఎవడిని దూరంగా తోసేయలేదు కదా, వీడు నావాడు కాదు, వీడు నావాడు కాదని ఎవ్వరినీ అనలేదు కదా ఆయన. అబ్బాయి లేదండి, దేవుడు పుణ్యాత్ములనే స్వీకరిస్తాడండి, పాపాత్ములని స్వీకరించడేమో, పాపాత్ములు వస్తే పనిష్మెంట్ ఇస్తాడేమో. నో. తొమ్మిదవ అధ్యాయం భగవద్గీతలో చెప్పాడు, అపిచేత్సు దురాచారః.
వాడు పరమ దుర్మార్గుడిగా బతికిన వాడైనప్పటికీ కూడా ఒకనాడు వాడికి కాస్త జ్ఞానోదయం అయ్యి నన్ను ఆశ్రయిస్తే వాడిని మంచిగా నేనే మార్చుకుంటాను. ఏయ్, నువ్వు మార్చుకుంటే మార్చుకోవయా, మాకెందుకు చెప్తావు? నువ్వు కావాలంటే వాడిని మంచిగా సాకు, మా దగ్గరికి తేకు అని ఒకవేళ అంటావేమో అర్జున, సమంతవ్య, నువ్వు కూడా వాడిని అట్లా గౌరవించి తీరాల్సిందే. ఆయన గౌరవించడం కాదండి, మనం కూడా తప్పనిసరిగా అలాంటి వ్యక్తి ఎవడైనా సరే వాడిని గౌరవించాల్సిందే అని చెప్పారు. ఇది భగవద్గీతలో చెప్పాడే. మరి దేవుడు అంతలా చెప్పాడే. ఆడవాళ్ళకి ఎప్పుడు మంత్రాలు ఇచ్చేవాళ్ళు కాదండి ఇదివరకు రోజుల్లో. ఇప్పుడు మీ అందరికీ ఏవో మంత్రాలు వచ్చును కదా, చిన్నవో పెద్దవో చెప్తున్నారా లేదా? మీరు కూడా ఏదో మంత్రం, ఏదో మంత్రం మీకు వచ్చిన మంత్రం. కానీ ఒకనాడు అట్లా అందరికీ మంత్రాలు అందుబాటులో ఉండేవి కావు. అసలు అధికారమే ఆడవాళ్ళకి లేదని చెప్పేటోళ్ళు. కానీ భగవద్గీతలో దేవుడు అట్లా చెప్పలేదు. అదే తొమ్మిదవ అధ్యాయం, స్త్రియః వైశ్యాః తథా శూద్రాః ఏపి స్యుః పాపయోనయః. వీడు వాడని లెక్కలేదయా, ఆడ మగ తేడా లేదు, ఈ కులం ఆ కులం అని తేడా లేదయా, ఎవరికైనా బాగుపడాలనే కోరిక ఉంటే చాలు, that's it.